Welcome to Vtv ANDHRA PRADESH. Kakinada జిల్లా అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్న జిల్లా కలెక్టర్ సన్మోహన్. దర్శనానికి వచ్చిన ఆయనకు ఆలయ అధికారులు, వేద పండితులు, అర్చక స్వాములు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం దేవస్థానం అధికారులతో ఆయన రెండోసారి రత్నగిరిని పరిశీలించారు.
పంట అయిపోతుంది. ఆ తర్వాత మనం ఎక్కువ తీసుకోవచ్చు. అదే రిస్ట్రిక్టెడ్ ఏరియా అయితే 15 50 క్యూసెక్ల వరకు తీసుకోవచ్చు.
ఆ రూట్లో రావాల్సిందే.
ఆ ఏళ్ళ దగ్గర నుంచే రావాలి సార్.
మా ట్రఫ్ యాక్యుడేట్ దాటుకునే రావాలి సార్.
మన ప్లాన్
అందుకే మీరు అనేది ఇష్యూ ఉంటుందని.
అవును సార్.
చూపించండి, ప్లాన్ చూపించండి ఒకసారి.
అంటే సార్ అది వెళ్ళదు సార్, వాళ్ళకి తిరిగి వెళ్ళాం సార్, వెళ్ళాం సార్.
ఆడికి పోవచ్చా మనం ఇప్పుడు? అట్లా వెళ్దాం ఒకసారి.
అలాగే మన
నాకు డౌట్ ఏంటంటే ఇప్పుడు యాజ్ ఐసి మీరు కింద
సార్
మ్యాప్ ఉంది సార్.
కాంక్రీట్ అయిపోయినట్లుంది కదా.
కింద అంత అవ్వలేదు సార్.
ఆ?
మనకి ఫస్ట్ ఓన్లీ ఒక 3 స్లాబ్లు అయినాయి సార్. ఇంకా కంటిన్యూట్గా ఈ హిలక వరకు దగ్గర దగ్గరగా 240 మీటర్స్ ఇంకా చేయాలి సార్.
ఓ, మీరు మొత్తం
ఫౌండేషన్ వర్క్ ఉంది.
ఫౌండేషన్ వర్క్ ఉంది సార్, అవ్వలేదు సార్.
అవ్వలేదా? మరి యాడ్ అవుతుంది జూన్కి మీరు అన్నట్టు.
అదే నాకు మొత్తం మిషన్ అంత ఎక్విప్మెంట్ ప్లాంటింగ్ పెట్టి చేసేస్తాం సార్. ఓ పక్క పైల్స్ క్యాప్, ఓ పక్క ట్రప్ వాల్, ఓ పక్క స్లాబ్, మూడు మూడు అన్నీ లేదు సార్.
ఫౌండేషన్ వరకు ఫైల్స్ చేస్తున్నారు అన్ని.
ఇంకొక 68 పైల్స్ 70 పైల్స్ ఉన్నాయి సార్.
మీరు 68 ఫైల్స్ మీరు ఫైల్ క్యాప్ వేస్తున్నారు.
అయ్యే సార్ 40 డేస్లో అయిపోతుంది సార్. అది నెక్స్ట్ ప్యారలల్గా కూడా చేస్తాం సార్.
లేదు, అంటే ఒక మంత్ర డ్రై అయిపోతే మనం
ప్రాక్టికల్ గా చెప్దాం, వాళ్ళు రావాల్సారంటే అన్న.
ప్రాక్టికలే సార్, మీరు అక్కడికి వస్తే అర్థం అవుతుంది సార్. సార్
సార్ నేను వస్తాను సార్. ఇది రెండు సార్, ఇవన్నీ ఇన్ఫాలింగ్ డ్రైన్స్ అండి. ఇక్కడ నుంచి మనకి ఎంసార్ నుంచి ఇటువైపు నుంచి వస్తుంది సార్. ఇక్కడంతా గుర్రపట్టి చెరువు దగ్గర పైన ఆయకట్టు ఉంది, కింద ఆయకట్టు ఉంది. దాని నుంచి మనం దాటుకుని వచ్చేస్తే మనకు ప్రాబ్లం ఉండదు, మనకు ప్రాబ్లం ఉండదు సార్. వాళ్ళ దగ్గర తీసుకొని పంట 12th ఇది ఉంటుంది కదా, ఇది ఉంటుంది. ఈ నెల వచ్చే నెల నేను మాట్లాడతాను. వచ్చే నెల మనం కనీసం తీసుకోవాలి సార్ వాటర్.
ఏప్రిల్కి మేకి ఇబ్బంది ఉంటుంది. ఏప్రిల్ లాస్ట్ వీక్ మేకి ఇబ్బంది ఉంటుంది.
సార్ వీళ్ళు 150 మీటర్లు ఆక్విడేట్ కడుతున్నారు సార్. సో ఈ స్టడీ చేయాలి, తీసుకుంటే ఆ కారణాల మధ్యలో రావచ్చు. అది కూడా వీళ్ళ
వచ్చినా ఆ పక్క నిలవదు కదా, మరి రావాల్సిందే కదా, డెప్త్కి రావాలి, ఇటువైపు రావాల్సిందే కదా.
మనం ఇందులోకి వచ్చాం సార్. మనకి లోయెస్ట్ పాయింట్ కాబట్టి ఎక్కడ వచ్చినా ఇందులోకి రావాలి సార్. ఎక్కడికి వచ్చినా.
సార్ ఇప్పుడు వైట్ కనిపిస్తుంది కదా.